తను డెలివరీ అయిందని అందరూ నమ్మారు, అందరికీ వీడియో అయితే చూపించావు. కానీ పిల్లలు పుట్టారు, మరి ఎవరు పుట్టారని చెప్పలేదు. వాళ్ళది ఒక చిన్న వీడియో అనేది తీసి పెడితే అందరూ నమ్ముతారు కదా. బట్ ఒకటి బ్యాడ్ కామెంట్స్ అనేది వస్తున్నాయి, కానీ నువ్వు రావట్లేదని ఎంత ఈజీగా అన్నావు. అందరూ సపోర్ట్ చేస్తున్నారు అని అన్నావు. సపోర్ట్ చేస్తున్నారు, చేయట్లేదు అనట్లేదు. కాకపోతే బ్యాడ్ కామెంట్స్ అనేది కూడా వస్తున్నాయి. ఇన్ని రోజులు నువ్వు ప్రెగ్నెంట్తో ఉన్నది అని అన్నావు, ఆ విషయం అయితే నమ్మారు. ఇప్పుడు డెలివరీ అయిన తర్వాత కూడా నువ్వు చూపించావు. కానీ సబ్స్క్రైబర్సు నీ చుట్టాలు నీ బంధువులు అన్నప్పుడు మరి వాళ్ళకి ఎవరు పుట్టారనేది ఒక వీడియో కానీ ఒక మాట కానీ చెప్పొచ్చు కదా. పిల్లలు పుట్టారు, పిల్లల ఆరోగ్యం సరిగ్గా లేదు. హలో అండి, ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి పండుగ రోజు పిల్లలైతే షూట్ చేశారండి. నేను ఈ వీడియో ఏమీ తీయలేదు. ఆ రోజు పండగ పనులలో అలాగే ముగ్గులు వేసుకుంటూ హడావిడిలో ఉండిపోయాను. ఈరోజు ఎందుకు అప్లోడ్ చేశానంటే అన్ని వీడియోస్ అయితే చూస్తారు కానీ ఈ వీడియో మాత్రం చూడరా. ఎంత ఘనంగా ఎంత మంచిగా ముగ్గులు వేసుకుంటూ వీడియోలు పెట్టినా కానీ ఎవరు చూసి సపోర్ట్ చేయరు. కానీ అలా ఫ్రాడ్ వీడియోలు తీసుకుంటూ ఫ్రాడ్ మాటలు చెప్తే మాత్రం ఖచ్చితంగా సపోర్ట్ చేశారు కదా. భోగి పండుగ రోజైతే ముగ్గులు వేసామండి. అలాగే తెల్లవారుజామున భోగి మంటలు కూడా వేసాము. మా వీధిలో ముగ్గులు కూడా చూసేయండి ఎలా ఉన్నాయో. మీకు ఈ ముగ్గుల్లో ఏ ముగ్గు నచ్చిందో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే మళ్ళీ కిట్టు గురించి అయితే మాట్లాడుకుందామండి. అందరూ కామెంట్ బాక్స్లో అడుగుతున్నారు, పిల్లలు ఎవరు పుట్టారు, పిల్లల్ని చూపించమని అడుగుతున్నారు. మీరు ఎంత కామెంట్ బాక్స్లో కామెంట్ చేసినా వాడికి బ్యాడ్ కామెంట్స్ పెట్టినా కానీ వాడైతే చూపించడండి. ఒక 1 మంత్ తర్వాత అయితే ఖచ్చితంగా చూపిస్తాడు అనుకుంటున్నాను. మరి తను డెలివరీ అయింది నిజమే కదా, మరి పిల్లల్ని ఎందుకు చూపించట్లేదో అర్థం కావట్లేదు. వాళ్ళకైతే ఆక్సిజన్ లెవెల్స్ అయితే చాలా తక్కువగా ఉన్నాయి అని అన్నాడు. నిజంగా నువ్వేంటి కెమెరా ఆన్ చేయగానే ఏడుస్తావు, కొద్దిసేపు సంతోషంగా ఉంటావు. మాకంతా సంతోషంగా ఉంది, మేము చాలా సంతోషంగా ఉన్నాం, మా సబ్స్క్రైబర్లు మా దేవుళ్ళు మా చుట్టాలు అని అన్నావు కదా. వీడియో తీసినప్పుడు ఏడవనన్నా ఏడువు, లేదంటే సంతోషంగా నవ్వుకుంటూ పిల్లలనన్నా చూపించు. కెమెరా ఆన్ చేసినప్పుడు కాసేపు ఏడుస్తావు, కాసేపు మంచిగా ఉంటావు. ఏడుపు ఎందుకు కంట్రోల్ చేసుకుంటున్నావు? దేవుడి ముందర ఉండి నేను ఏడుస్తున్నాను, నా బాధలన్నీ ఆయనతో చెప్పుకున్నాను అన్నావు కదా. మరి దేవుడి ముందు చెప్పుకున్నప్పుడు సబ్స్క్రైబర్లు నీ దేవుళ్ళు అన్నప్పుడు మరి వాళ్ళకు కూడా ఒక చిన్న క్లిప్ అనేది తీసి పెట్టొచ్చు కదా. ఇంతమంది ఇన్ని రకాలుగా నిన్ను టార్చర్ పెట్టకుండా ఉంటారు కదా. మాకైతే ఏదో రకంగా డౌట్ అయితే వస్తుంది. మళ్ళీ నువ్వు ఫస్ట్ నుంచి డ్రామాలు ఏమన్నా మొదలు పెట్టావేమో అనిపిస్తుంది. కార్తీక దీపం సీరియల్ ఉంది కదా, అలా నువ్వు కూడా సాగదీస్తున్నావేమో, రోజుకొక ఎపిసోడ్ పెట్టి వ్యూస్ సంపాదిస్తున్నావేమో అని అందరైతే అంటున్నారు. మరి నీ ఇష్టము. చాలామంది చాలా రకాలుగా బ్యాడ్ కామెంట్స్ చేస్తారు.
ఆ తర్వాత నువ్వు ఎదుర్కోవాల్సినవి చాలా ఉన్నవి. సరేలేండి, వాడి గురించి ఎంత చెప్పుకున్నా చాలా తక్కువే. కానీ ఇక్కడ బయట ముగ్గులు అయితే వేయడం కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా ముగ్గులు ఎలా ఉన్నాయో. ఇప్పుడైతే ఇంట్లోకి వచ్చి స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని దీపారాధన చేసుకున్నానండి. అలాగే దేవుడి దగ్గర నైవేద్యం అయితే చేశాను. ముందుగా నేను దేవుడి దగ్గర భక్షాలు అయితే పెట్టానండి. అంతలోపలనే గంగిరెద్దు అయితే ఇంటి ముందరకు వచ్చింది. గంగిరెద్దు దగ్గర కూడా పూజ చేసుకున్నాను. గంగిరెద్దు ఇంటికి వస్తే చాలా మంచిది అంటారు కదా, సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే ఇంటికి వచ్చినట్లు అంటారండి. ఆ రోజు గంగిరెద్దు ఇంటి ముందరకు వస్తే వాళ్ళకు కొద్దిగా దక్షిణ ఇచ్చి, మనకు చేతనైతే మన దగ్గర ఉన్న కొత్త బట్టలైనా పాత బట్టలైనా ఆ గంగిరెద్దు మీద అయితే వేస్తారు. అలాగే ఆ గంగిరెద్దుకి అయితే పూజలు చేస్తారండి. నేనైతే అలాగే చేసుకున్నాను. మనం చేసిన పిండి వంటలు కూడా వాళ్ళకైతే కొద్దిగా అయితే ఇస్తామండి. ఎందుకంటే వాళ్ళు అడుగుతారు, వాళ్ళు అడగక ముందుకే మనం ఇస్తే చాలా మంచిది కదా. నేనైతే వాళ్ళు అడగక ముందుకే వాళ్ళకు దక్షిణ ఇచ్చాను, కొత్త బట్టలు ఇచ్చాను, అలాగే పిండి వంటలు కూడా ఇచ్చానండి. అవి ఏమి అయితే ఎక్కువగా షూట్ చేయలేదు, పాప షూట్ చేస్తుందేమో అనుకున్నాను, తర్వాత అర్థమైపోయింది కొద్ది కొద్దిగానే షూట్ చేసిందని. ఇక్కడ నేనైతే మా మామయ్య గారి పేరు మీద అయితే డబ్బులు అయితే ఇచ్చానండి. ఇచ్చిన తర్వాత వాళ్ళు మా మామయ్య పేరునైతే అక్కడ చదివి వెళ్ళిపోతున్నారు. ఈసారి గంగిరెద్దునైతే చిన్న గేటు దగ్గర నుంచి రాలేదండి, పెద్ద గేటు దగ్గర నుంచి అయితే వచ్చింది. ఈరోజు ఏం వీడియో పెడతాడో చూద్దాము. మరి ఏడ్చుకుంటూ వీడియోలు పెడతాడో లేకపోతే నవ్వుకుంటూ వీడియోలు పెడతాడో చూద్దాము. కనీసం ఈ రోజైనా ఎవరు పుట్టారని మనతో చెప్పుకుంటాడో లేదంటే పిల్లల్నే చూపిస్తాడో చూద్దామండి. ఈ వీడియో మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి.